ముప్పై ఏడవ కీర్తన ఇరవై నాలుగవ వచనం. కీర్తన ముప్పై ఏడు ఇరవై నాలుగవ వచనం.
యెహోవా అతని చేయి పట్టుకుని ఉన్నాడు గనక అతడు నేలను పడినను లేవలేక ఉండడు.
ఇక్కడ రాయబడింది, ఆ యెహోవా అతని చేయి పట్టుకొని ఉన్నాడు గనుక అతడు నేలను పడినను, చెప్పండి, లేవలేక ఉండడు. అంటే ఖచ్చితంగా లేస్తాడు. అంటే అర్థం ఏమిటంటే కొన్నిసార్లు మనం పడిపోవచ్చేమో, కొన్నిసార్లు పడిపోవచ్చు. ఎందుకు పడిపోతాం మీరు అనొచ్చు. ఎందుకు పడిపోతామంటే మనం ఆయన చెయ్యి వదిలేస్తాం చాలాసార్లు. ఎందుకు వదిలేస్తాం చెప్పండి? భయముతో. భయంతో మనం ఆయన చేయి వదిలేస్తాం. ఒక మాట చెప్తాను, భయం ఎక్కువ వేస్తే, చిన్నపిల్లలు చూడండి, చీకట్లో వెళ్ళేటప్పుడు చిన్నగా ఉన్న పిల్లలు భయం ఎక్కువ వేస్తే ఏం చేస్తారు? ఇంకా గట్టిగా పట్టుకోవాలి తండ్రిని, ఇంకా గట్టి కౌగిలించుకోవాలి. సోదరుడా సహోదరి, మన పరలోకపు తండ్రితో కూడా, దేవునితో కూడా అదే మనం చేయాలి. మన భయం ఎక్కువ అనిపిస్తుందంటే ఇంకా గట్టిగా ఆయన పట్టుకోవాలి, ఇంకా ఆయనతోనే, ఇంకా ఆయన ఆయన్ని గట్టి కౌగిలించుకోవాలి, ఇంకా ఆయన్ని గట్టి కౌగిలించుకోవాలి తప్ప అమ్మో భయం వేసింది అనేసి వదిలేసామంటే ఏమవుతుంది చెప్పండి? భయపడి వదిలేసామంటే అసలుకే మోసం వచ్చేస్తుంది. అందుకోసం ఇక్కడ అంటున్నాడు ఏమని, యెహోవా అతని చెయ్యి పట్టుకొని ఉన్నాడు గనుక అతడు నేలను పడినను లేవలేక ఉండడు. పేతురు కూడా నీళ్ళ మీద నడిచాడు. నడుస్తా నడుస్తా అటు ఇటు చూశాడు. ఓ వచ్చేసింది గాలి తుఫాన్ అనేసి, ఇక మునిగిపోయాను అనేసి ఎప్పుడైతే చూశాడో భయపడిపోయి ఏం చేశాడు? మునిగిపోయాడు. మునిగిపోతా మునిగిపోతా ఏం చేశాడు? ఓ తెలుగులో పని చేశాడు. ఏమని? నేను ఎలా పోతున్నా లోపల దిగిపోతా నాకు తెలుసు, పోయేటప్పుడు ఒక అరుపు అరుస్తే మంచిది, ఎందుకంటే ఆయన చూసుకుంటాడు. ప్రభా మునిగిపోతున్నానంటానే వెంటనే చేయి చాపి పైకి లేవనెత్తి అప్పుడు అంటాడేమని? అల్పవిశ్వాసి, ఎందుకు సందేహించావు? సోదరుడ సహోదరి, మన జీవితంలో కూడా మనం కొన్నిసార్లు అల్ప విశ్వాసముతో, భయముతో, ఓ అయిపోయింది ఇంక నా జీవితం అయిపోయినట్టు అని ఆ భయముతో అల్ప విశ్వాసముతో మనం ఏం చేస్తాము? ఆయన చేయి వదిలేస్తాం. నేను మళ్ళా చెప్తున్నాను, నీకు ఎంత భయము పెరిగినా, ఎంత క్రిటికల్ సిచ్యువేషన్లోకి వచ్చినా, ఎంత భయభ్రాంతులుగా అయినా, అందరు నిన్ను వదిలేసినా, ఫైనాన్స్ పోయినా, హెల్త్ పోయినా, ఎవ్రీథింగ్ అంత లాస్ అయిపోయినా సరే సోదరుడ సహోదరి, ఆయన్ను మాత్రం వదలబాకు. ఒకవేళ అలా పడిపోచ్చినప్పుడు అట్లీస్ట్ నీ చెయ్యి మాత్రమే చాపు.
అందుకోసం రాయబడింది, పేతురు చేసినట్లు ఆ చెయ్యను చాపు, ప్రభా మునిగిపోతున్నాను. మనం చదివిన వచనంలో యెహోవా అతని చెయ్యి పట్టుకుని ఉన్నాడు గనుక అతడు నేలను పడినను తిరిగి లేవలేక ఉండడు. కానీ నీ చెయ్యి చాపితే చాలు ఆయన వైపు, అయ్యా అయిపోయాను స్వామి అంటే నువ్వు అరిస్తే చెయ్యి చాపితే ఆయన వైపు అక్కడి నుండి సైతం నిన్ను లేవనెత్తుతాడు, సమస్యను పరిష్కరిస్తాడు. అదేదైనా కావచ్చు, అదేదైనా కావచ్చు. ఆయనతో నడకలో ఆయన మనతో ఉంటాడు కాబట్టి పడ్డామా మనం, ఒకవేళ ఆయన వదిలేసి పడ్డామంటే ఆయన చేయి పట్టుకుంటాడు, మళ్ళా లేవనెత్తుతాడు. పడినప్పుడు లేవనెత్తు తండ్రి, పడినప్పుడు తిరిగి ఆయన మనను ఉద్ధరించే తండ్రి. సోదరుడా సహోదరి, ఆయన చెయ్యి మాత్రం విడిచిపెట్టబాకు. నువ్వు ఎట్టి పరిస్థితిలో ఆయన చెయ్యి వదలబాకు. ఒకవేళ భయంతో వదిలేసావా అది రెండో స్టెప్. ఒకవేళ వచ్చి వదిలేసావా చెయ్యి మాత్రం చాపు ఆయన వైపు. అయ్యా నీవే నా దిక్కు, నీవే నా ఆశ్రయము నాయన, నీవే నాకు నన్ను విడిపించువాడివి, నీవే నన్ను ఉద్ధరించువాడివి, నీవే నన్ను బయటపడేవాడివి, నువ్వు తప్ప నాకు వేరే మార్గం లేదు. ఆ చెయ్యి పట్టుకొని మళ్ళా తీసుకొస్తాడు.